పోలవరం ప్రాజెక్టుపై కూటమి ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయడాన్ని స్వాగతించిన సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు B V Raghavulu కీలక అంశాలపై ప్రభుత్వం స్పష్టమైన వైఖరి తెలియజేయాలన్నారు. నిర్వాసితులకు నష్టపరిహారం, విలీన గ్రామాల సమస్య తేల్చాలని డిమాండ్ చేశారు. ఉన్నత స్థాయి కమిటీ నియమించి ఆ కమిటీ ఇచ్చే సిఫార్సుల మేరకు నిర్వాసితులకు నష్టపరిహారం అందివ్వాలన్నారు B V Raghavulu.
చాలా సమస్యలు ఉన్నాయి, వారికి అన్యాయం జరుగుతుంది. వివిధ ప్రాజెక్టుల కోసం భూములు ఇచ్చే ఇతర చోట్ల రైతులకేమో చాలా విపరీతంగా నష్టపరిహారం ఇస్తున్నారు. అమరావతి రాజధాని చూడండి, వివిధ కాలువలకి రైతులు ఇచ్చిన భూములను చూడండి, లేకపోతే ఔటర్ రింగ్ రోడ్లు ఇట్లాంటి వాటికి ఇస్తున్న భూములు చూడండి. వాళ్ళకి లక్ష లక్షలు, 40 నుంచి 50 లక్షలు ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. వీళ్ళకి ముష్టేసినట్టు 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు ఇచ్చి ఆ రకంగా వాళ్ళు గిరిజనులు కాబట్టి, అమాయకులు కాబట్టి వాళ్ళని అన్యాయం చేయడం న్యాయం కాదు. అందుకని మేము కోరేది ఏంటంటే ఈ స్టేక్ హోల్డర్స్ అందరితో కలిపి ఒక ఉన్నత స్థాయి కమిటీని నియమించండి. వాళ్ళు ఈ పరిశీలన చేసి వాళ్ళ సిఫార్సులు చేయండి. ఆ సిఫార్సుల ప్రకారం 2025 మధ్య నాటికల్లా నిర్వాసితుల సమస్యలను పరిష్కారం చేయండి అని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే 2026-28 నాటికి ప్రాజెక్టు పూర్తి చేసి నీళ్లు.